Hello everyone, welcome to live your life U S A Telugu vlogs. ఈరోజు వీడియోలో మినప సున్నుండలు అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఇంట్లోనే ఈజీగా చేసుకునే రెసిపీ అయితే చూడబోతున్నారు. మరి అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ సున్నుండల తయారీకి ముందుగా ఒక కప్పు మినప్పప్పు తీసుకొని బాగా దోరగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చి మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఒక మెయిన్ టిప్ ఏంటంటే, మనం సున్నుండలు తిన్నప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉండటానికి ఒక హాఫ్ స్పూన్ బియ్యం కూడా ఈ మినపప్పుతో పాటే మనం వేయించుకోవాలి. వీటికి గుండు మినపప్పు అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ చల్లారిన తర్వాత మినపప్పు అలాగే బెల్లము కొద్దిగా ఎలాచి మొత్తం కూడా మనం మిక్సీ జార్లో పౌడర్ లాగా చేసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకి బెల్లం ఒక కప్పు సరిపోతుందండి. కొద్దిగా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఒకటి పావు కప్పు దాకా వేసుకోవచ్చు. ఇక్కడ నేను బెల్లం పొడి తీసుకున్నాను కాబట్టి ప్రాసెస్ అయితే చాలా ఈజీగా అయిపోయిందండి. చూసారా, ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇది జల్లించను కూడా అవసరం లేదండి. తర్వాత నెయ్యి కరగపెట్టుకొని మనం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ పిండినంతా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నెయ్యి వేసుకొని అదంతా లూజ్ అయిపోయి పొడి లేక ఇబ్బంది పడకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఇక్కడ ఇంట్లోనే నెయ్యి కాచింది వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ నెయ్యి కాచేటప్పుడు ఒక మెయిన్ టిప్ ఏమిటంటే, మొత్తం నెయ్యి కాగిన తర్వాత కొద్దిగా మెంతులు వేసుకున్నా లేదంటే మెంతి పొడి ఒక చిటికెడు వేసుకున్నా కూడా మంచి అరోమాతో చాలా కాలం వరకు ఎక్కువ నిలువ ఉంటుందండి. అలాంటి నెయ్యి వాడుకొని ఈ పిండి అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు తెలుస్తుంది కదా మనకి ఇది ఉండలు చుట్టడానికి రెడీ అని చెప్పి. సో ఇప్పుడు మనము అరచేతిలోకి కొద్ది కొద్దిగా ఈ మినప్పిండి బెల్లం మిశ్రమం తీసుకొని చిన్న చిన్న బాల్స్ సైజులో చేసుకోవాలి. వీటిని ఎవరైనా సరే రోజుకి ఒక్కటి తీసుకుంటే దీనిని మించిన పోషకాహారం ఉండదండి. చాలా బలం. పిల్లలకు తప్పకుండా ఇది అలవాటు చేయండి. ఇందులో కొంతమంది కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటారు, కానీ కొబ్బరి యాడ్ చేయకపోతే ఎక్కువ కాలం బయట నిల్వ ఉంటాయి. ఈ రెసిపీని ఇలాగే యాజ్ it ఈస్గా ఫాలో అయ్యి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.